నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో కొన్ని కనకాంబరాలు అయితే ఉన్నాయి కదండి. మనం భవానీకి అయితే కోసి మాల అయితే కడదాము. అయితే ఈ భవానీ సమయంలో చాలా మందికి మనకి పువ్వులు కానీ తర్వాత అరటి పళ్ళు కానీ మనకి దొరుకుతూ ఉంటాయి. దొరికిన వారికి మాత్రమేనండి, వీటి కోసం పరిగెత్తే పెట్టొద్దు. చాలా మంది బయట పారేస్తూ ఉంటారు కదా, అలాంటి వారు ఉపయోగించుకుంటారని వీడియో చేస్తున్నాను. అలానే అరటిపళ్ళు అమ్మే చోట్ల కూడా చాలా వేస్ట్ అయితే ఉండిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఎంతో కొంత డబ్బులు ఇస్తే కూడా మనకి అరటిపళ్ళు అయితే ఇస్తూ ఉంటారు. మరి వారికి ఒక పది రూపాయలు వచ్చినట్టు ఉంటుంది, మనకే సులువైన కంపోస్ట్ రెడీ అయినట్టు ఉంటుంది. అరటిపళ్ళు గురించి నేను చాలా సార్లు చాలా రకాలుగా చెప్పానండి. ఇవాళ మనం కొత్తగా ఇంకొన్ని నేర్చుకుందాం. అయితే ఈ అరటి పళ్ళు అలానే పూజకు ఉపయోగించిన తమలపాకులు నేను ఈరోజు ఎలా ఉపయోగిస్తున్నానన్న చెప్తానండి. మరి ఈ దేవీ నవరాత్రుల్లో దొరికిన వారికి ఇది ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో, ఎందుకంటే అరటి పళ్ళుతో చేసిన కంపోస్ట్ కానీ లిక్విడ్లు కానీ మన మొక్కలకి ఇస్తేనండి విపరీతమైన పువ్వులు అయితే పూస్తాయండి. అలానే మనం లిక్విడ్ కూడా తయారు చేసుకున్నాము. అరటిపళ్ళు దొరికినప్పుడు బెల్లం వేసుకుని మనం జోహాన్ క్యూ పద్ధతుల్లో చేసుకోవచ్చండి. దానికి ఇరవై రోజులు ప్రాసెస్ ఉంటుంది. ఇరవై రోజులు ప్రతిరోజు మర్చిపోకుండా తిప్పుతూ ఉండాలి. అలా మనం ఒక పది కేజీల అరటిపళ్ళుకి పది కేజీల బెల్లాన్ని వేసుకుని చక్కగా మనం చేసుకుంటే, ఇలా దొరికినప్పుడు చేసుకుంటే మన మొక్కలకి మంచి ఉపయోగం అండి. మనం ఎక్కడికి వేయి ఏవేవి తెచ్చి వేయవలసిన పని ఉండదండి. పూత పూయే పూసే మొక్కలకే ఇది చాలా బాగా పనికొస్తుంది. లేదు అలా మేము అంతా చెయ్యలేము అనుకున్న వారికి మీకు నేను ఇప్పుడు ఇవాళ చేసేది చేసుకోండి, సులువుగా అయిపోతుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. ముందుగా అందరికీ కూడా అడ్వాన్స్గా దశమి శుభాకాంక్షలు అండి. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం కొంత వేస్ట్ని బెస్ట్గా మార్చడానికే ప్రయత్నిద్దాం. ఏదైనా మన తోటలో కనకాంబరాలు కాపు అయితే తగ్గిందండి. మనం ఇదివరక ఎందుకు పనికిరాని డబ్బాల్లో వేసాం కదండి, అప్పుడే ఎక్కువైతే వచ్చాయి. ఇప్పుడు మనం అందమైన కుండీలు ఇచ్చాము, కానీ వీటికి సరిపోలేదండి. మనం ఇక్కడ ట్వెల్వ్ ఇచ్చామండి, అయినా కూడా మనకు సరిపోలేదు. ఆ పాత డబ్బాలే రేట్ అండి. చక్కగా పువ్వులైతే పూసేవి, ఏ ఎరువులు ఇవ్వకుండా. చూసారా, ఇప్పుడైతే ఇన్ని రకాల ఎరువులు అయితే ఇస్తున్నాను. మరి ఎలాగైనా పుయ్యటం పుయ్యాలి కదండి. ఒక్కొక్క గుత్తికి ఆరు ఎనిమిది పువ్వులు రావాలి. అలాంటిది టింగ్ టింగ్ అని చూసారా, రెండు. ఇది చూడండి ఎంత ఉందో. అలా కాకుండా మనకి ఈ సైజు ఉంటుందండి, ఒక్కొక్కటి జానడు ఉంటుంది కంకి. అప్పుడు మనకి మొక్క బలంగా ఉందని అర్థం. అయితే మరి కుండీలు ఇంకా పెద్ద సైజు అయితే ఇవ్వాలండి. పెద్ద సైజు ఇవ్వాలంటే మరి పెద్దగా మనీ స్టాండ్లు అమర్చాలి. చూద్దామండి, వర్షాకాలం వెళ్ళిపోయాక దీనికి ఏదో ఏర్పాటు అయితే చేస్తాను, వర్షాకాలం వెళ్ళి లోగానే. మరి కనకాంబరాలు నేను ఇంక వీటిని ఇంక ఎక్కువ పెంచనండి, ఎందుకంటే మనకి ఇంకా రెండు రకాల కొత్తగా వచ్చాయి. ఒకటి ఎల్లో, ఒకటి రెడ్. మీకు అవి కూడా చూపిస్తాను. మరి అవి ఆ కూడా పెంచాలి అంటే మరి వాటికి ఒక నాలుగు కుండీలు కావాలి కదండి. అందుకే ఇవి ఇక్కడతో ఆపేస్తాను, ఈ చాలు. అవి కూడా మనం ఇక్కడ నా ఇక్కడ ఐదు కుండీలు ఉన్నాయి కదండి, ఐదు ఆరు కుండీలు ఉన్నాయండి. అవి కూడా ఒక ఆరు కుండీలు అయితే చెయ్యాలి, సరిపోతుంది. మరి ఇవే మన తోటంతా పెంచామనుకోండి, మరి చోటు ఉండాలి కదండి. మరి పువ్వులన్నీ కూడా కోసేద్దాము. మనీ మీకు వీడియోలు ఎంత అయిపోతుంది. కనకాంబరాల గురించి చాలా వీడియోలు ఉన్నాయి. ఇది కొమ్మతో వచ్చేస్తుంది. అందుకే నేను గబగబా కోసేసి మీకు చూపిస్తాను ఎన్ని అయినాయో. ఎన్నో అయితే అవ్వండి, ఇవాళ చాలా తక్కువ అయితే అవుతాయి. అని అమ్మవారికి దండ అయితే సరిపోతుందండి. ఒక మూర పువ్వులు అయితే అవుతాయి. మనం చాలా మంది అనేది టెర్రస్ గార్డెన్ లో ఆ ఆరోగ్యానికే కాదండి, మనం ఆదాయం కూడా ఉంటుంది. ఎందుకంటారా, ఈ పువ్వులు కొనాలంటే కూడా మనకి యాభై రూపాయలు, సీజన్లో అయితే వంద రూపాయలు అవుతుందండి. ఇలా కూడా మనకు ఆదాయం అవుతుంది. మన ఇంటి వేస్ట్ తోటే మనం మొక్కలు పెంచుకుంటున్నాం కాబట్టి ఇవి మనకే ఆదాయం కూడా వస్తుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. పువ్వులను కూడానండి నేను ఆర్గానిక్ అనే పెంచుతా, ఎందుకంటే వాటితోటే ఇవి ఎన్ని పూసినా చాలు కదా. మరి అన్ని కోసి మీకు వీడియోలో చూపిస్తాను. ఒక కలర్ ఉంది అన్నాను కదా, ఇగోనండి, ఒకటి ఎల్లో, మరొకటి రెడ్. ఈ రెడ్ కూడా మన తోటలో ఎక్కువైతే చెయ్యాలండి, అందుకే నేను ఇంక ఇవి చాలు అంటున్నాను. ఎల్లో ఒక ఒక నాలుగు కుండీలు, ఈ రెడ్ నాలుగు కుండీలు, ఒక రెండు కుండీలు చేసామనుకోండి, చక్కగా మన తోటలో ఇలా కలర్ఫుల్గా ఉంటాయి కదా. అయితే ఎల్లో అయితేనండి నాకు రాజకుమారి తణుకు నుంచి మొక్క అయితే పట్టుకొచ్చిందండి. రెడ్ అయితే నాకు మహేశ్వరి గారు ఇచ్చారండి. ఇలా ఒకరికొకరు మేమైతే మొక్కలను అయితే షేర్ చేసుకుంటూ ఉంటాము.
చూసారా? అయితే ఎల్లో బాగానే ఉన్నాయండి, రెడ్ మాత్రం రెండే దొరికాయి. పసుపు ఆకైతే అడుగుని వేశానండి, నలిగిపోకుండా రేపటి వరకు ఉండాలి కదా. ఈ అరటి పళ్ళండి చాలా రకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే అరటి పళ్ళు అమ్మేవారు కానీ ఇలాగా మనకి దొరికినప్పుడు కానీ ఆవులకి పెట్టండి, చాలా మంచి ఉపయోగం ఉంటుంది. కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్నా, అవ్వట్లేదు అనుకున్నా, ఆరోగ్యం బాగోకపోయినా ఆవులకి ఫుడ్ పెట్టడం వలన అన్నీ కూడా మనకి సమకూరుతాయండి. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. మీకు ఇంటి ఇల్లు కట్టుకుందామని బ్రేక్ పడే వాళ్ళకి కొన్ని అరటి పళ్ళు కానీ ఏదైనా ఆవులకి ఫుడ్ పట్టుకెళ్ళి పెట్టండి. అయితే ఈ అరటి అరటి పళ్ళని ఉపయోగించి మొక్కల పువ్వులు పుయ్యట్లేదు అనుకున్న చెట్లకి ఇది మంచి ఉపయోగం అండి. మరి నేను ఎలా చేస్తున్నాను ఇవాళ అన్నది చాలా వీడియోలో చెప్పాను కదండి, అరటి పళ్ళని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో అన్ని రకాలుగా. ఒక రెండు అరటి పళ్ళని మొక్కకి కప్పెట్టచ్చు. ఇది ఉంది కదండి, ఈ చెట్టుకి ఒక అరటి పండు పడుతుంది ఇలా. అయితే తొక్కతో కూడా నాకు కప్పెట్టచ్చు అనుకోండి. అయితే తొక్క మనకి అరటి పళ్ళు లేనప్పుడు, అంటే ఇవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం దీన్ని ఎండబెట్టుకుని పొడిని చేసుకోవచ్చు, వాటిని అలా ఉపయోగించుకోవచ్చు. అంతే, ఒకదానికి ఒకటి సరిపోతుంది. పెద్ద అయితే ఒక ఐదారు ఇలా వేసుకోవచ్చు. అయితే ఇది చూడండి, ఇది నేను చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఏం లేదండి, మనకి పులిసింది అంతే, ఇబ్బందే లేదు. ఇలా మనం అరటి పళ్ళు అన్నీ కూడా నేను ఇందులో వేసి ఓడబ్ల్యూడిసి వేసి ఊరబెట్ట మూడు రోజులు అయ్యింది. ఇది ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. ఇప్పుడు పసుపు పువ్వులు పూస్తుంది. ఇవాళ నేను ఒక పసుపు పువ్వు అయితే కోసానండి అమ్మవారికి. ఇప్పుడే వస్తున్నాయి, ఒకటే దొరికింది. మరి ఇంకా ఇంకోటి చిన్నదే, అది కూడా రెండు రోజులు పోయాక మనం కోసుకుని అమ్మవారికి అయితే ఇద్దాము. మరి పసుపు పువ్వులు కోసినా ఏమీ అవ్వదండి, బాగానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా పూసిందో. ఈ నీళ్ళండి మనం లీటర్కే పది లీటర్లు అంటే చిక్కగా ఉంది కాబట్టి, లేదా ఐదు లీటర్లు నీళ్లు మనం మొక్కల మొదలను వేయొచ్చు, స్ప్రే చేయొచ్చు. మనం స్ప్రే కూడా చేద్దామండి. ఆకుల మీద ఉన్న కొన్ని రకాల పురుగులు కూడా పోతాయి, ఎందుకంటే ఇందులో ఓడబ్ల్యూడిసి ఉంది, మూడు రోజులు ఊరింది అందుకని. చూసారా, ఈ జ్యూస్ ఇలా ఇద్దామండి, తర్వాత చెప్తాను.
అలానే తమలపాకులండి, తమలపాకుల్లో మనం ఒక లీటర్ ఓడబ్ల్యూడిసి అయితే వేస్తున్నాను. తమలపాకు పసుపు అంటే వినాయకుల్ని చేస్తారు కదండి, పసుపు వినాయకుల్ని, ఆ వినాయకుడు ఈ తమలపాకు ఇది కూడా అండి మనకే మొక్కలకే మంచి, ఈ ఆకుల్లో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కదండి, మన మొక్కలకే మంచి ఉపయోగాలండి. ఈ లిక్విడ్ని తయారు చేసి మూడు రోజులు పోయాక నేనైతే ఇస్తానండి. ఇప్పుడు మాత్రం ఇవాళైతే ఇవ్వను. ఇలా మనం ప్రతి దాన్ని ఉపయోగించుకుని మన మొక్కలకే మంచి ఫుడ్ అయితే చేయొచ్చు. మీకు దొరికిన వారేనండి, దొరకని వారికి కాదు. చాలా మందికి ఇవి దొరుకుతాయి కదా, ఉపయోగించుకుంటారని వీడియో చేస్తున్నాను. ఈ తమలపాకు కూడా ఆ మంచి బలాన్ని కూడా ఇస్తుందండి, ఘాటైన వాసన వస్తుంది ఇది. ఇది మన మొక్కలకి ఇలా నేను చామంతి పువ్వులు కూడానండి పురుగులకి పనికొస్తుంది. ఈ నీళ్లు మొక్కలకు కూడా ఉపయోగపడతాయి. ఇలా నేను ఈ మూడు అంటే బం అంటే తమలపాకులు, పసుపు, చామంతి, ఈ మూడు కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా నేను ఇది ఊరనిచ్చేస్తా, దీన్ని మాత్రం ఇప్పుడు ఇవ్వనండి. మూడు రోజులు పోయాక ఒక లీటర్కి పది లీటర్ల నీళ్లు కలుపుకుని మనం మొక్కలకి స్ప్రే చేయొచ్చు, మొక్క మొదలను కూడా వేయొచ్చు. ఇలా మనం వేస్ట్ని ఉపయోగించుకుందామండి. చాలా మందికి ఈ ఇది ఉపయోగపడుతుందని, అంటే అందరికీ కాదండోయ్, దొరికిన వారికి మాత్రమే. అందుబాటులో గుళ్ళు ఉంటాయి, మాల వేసుకుంటారు ఈ సమయంలో, వారి ఇంట్లోనే బోలెడన్ని పువ్వులు, ఈ అరటి పళ్ళు ఉంటాయి. అలాంటి వారు ఉపయోగించుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. మాకంటే గుడి పక్కనే ఉందండి. గుడికి వెళ్ళినప్పుడల్లా ఒక కవర్ అయితే తెచ్చుకుంటున్నాము. లేదు అంటే ఎవరికన్నా ఎంతో కొంత ఇస్తే కూడా తెచ్చి పెడతారు. రిక్షా వాళ్ళకి అదేనండి, ఒక యాభై రూపాయలు ఇస్తే ఇంటికి రిక్షా మీద పట్టుకొచ్చి ఇంటికాడ ఇస్తారు. అయితే అందరికీ ఇది దొరుకుతుందని కాదు కానండి, దొరికిన వారు చేసుకుంటారని చేస్తున్నా. అలానే మనం పూజకు ఉపయోగించుకుంటాం పువ్వులు, అరటి పళ్ళు దేవుడికి ప్రతిరోజు పెడతాం, పక్కన పెట్టేస్తాం. వాటిని కూడానండి నేరుగా మొక్కలకే చిన్న గొయ్యి తీసుకుని దాన్ని పూర్తి చేయండి. నేను ఇప్పుడు చేశాను కదండి, ఇలా ఇలా చేయటం వలనండి ఆ చెట్టు ఒక పది పదిహేను రోజుల వరకు కూడా మీరు ఏ ఫుడ్ ఇవ్వాల్సిన పని లేదు. దీన్ని కూడా మనం స్ప్రే చేయొచ్చండి. ప్రస్తుతానికి మాత్రం నేను పక్కన పెట్టేస్తున్నా. అలానే ఈ అరటి పళ్ళు కూడా కంపోస్ట్ లో వేసుకోవచ్చు, లేదంటే ప్రతి మొక్కకే ఒక్కొక్కటి చప్పున వడ్డించేసుకోవచ్చు. ఆకాశం మబ్బుగా ఉందండి, వీడియో ఎలా వస్తుందో తెలియదు మరి. నేను వీడియో సమయానికి మబ్బేసేసింది.
హైదరాబాద్ లో చాలా మంది అండి, చాలా హ్యాపీ అనిపించింది మీ అందరినీ కలవటం. ముఖ్యంగా నాకు కమలా అక్క, మరి శివపార్వతి గారు, సునీత గారు, అబ్బా ఏమి ఆప్యాయతగా నన్ను మరి పలకరించి మాట్లాడారండి అందరూనండి. ఇంకా చాలా మంది, నేనైతే అందరూ వెళ్ళే సమయానికి లేనే లేను. చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో వస్తూ ఉంటుంది, చూడండి. ఒక్కొక్కరు ఐడియా ఒక్కోలా ఉంటుంది కదా, మీకు ఏమన్నా ఉప-, ఉపయోగపడతాయేమో. దీన్ని మాత్రం పక్కన అయితే పెట్టేద్దామండి. వర్షం నీళ్ళు పడకుండా మూత అయితే కవర్ చేద్దాం. వర్షపు నీళ్ళు పడకుండా, ఎందుకంటే ఈ నీళ్ళు కిందకి వెళ్ళిపోకుండా మూత చేసి పక్కనైతే పెట్టేద్దాం. అయితే ఈ అరటి పళ్ళని మనం ఏదో ఒక మొక్కకైతేనండి ఆ నేరుగా ఇచ్చేద్దాం. అయితే ఈ నీళ్లు మాత్రమండి మనం స్ప్రే చేద్దాం, ఎందుకంటే మొక్క మొదలను కూడా వేస్తాను. అయితే మీకు ఒక చిన్న ఐడియా అండి, దీనికి ఒక చిక్కం లాంటి జాలి ఉంటుందండి, కానీ అది పోయింది. ఇప్పుడు మనమైతే ఈ కుండీనే జాలీగా ఉపయోగించేస్తున్నా. మంచి ఒక ఐడియా తోటి ప్రతిదీ కూడా, ప్రతి దానికి ప్రతి దానికి ఒక ఐడియా ఉంటుందండి. మొక్కలు పెంచే కుండీ అండి, ఈ కుండీని ఇలా ఉపయోగించేస్తున్నా. పొలం పట్టుకెళ్ళారండి, పారేశారు, అందుకని ఆ డొక్కుని వాడుకుంటున్నా. అలానే మనం ఇదేంటి వడకట్టాలి అంటే మాత్రం వడకట్ట వడకట్టడదండి. దీన్ని ఏం చేద్దామంటే ఇలా బుట్టతో తీసేద్దామండి. చూసారా, ఇలా తీసేసండి మనం అప్పుడు ఈ నీళ్ళని స్ప్రే చేసుకుందాం. అన్ని అన్ని పనులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐడియా ఉండాలండి. చూసారా, ఇది నిజంగా వడకడితే వడకడదండి. ఈ బుట్ట కాబట్టి మనకు సరిపోయింది. దీన్ని మనం కంపోస్ట్ లో వేసుకోవచ్చండి. దీంట్లో ఇంకేమీ ఉండదో, లేదంటే నేరుగా ఏదో ఒక కుండీ మొదలని కప్పెట్టచ్చు, మన ఇష్టం అండి. లేదంటే మన తోటలో ఆ కూరగాయల తుక్కులకి మనం డబ్బాలు పెట్టాం కదండి, ఆ డబ్బాల్లో కూడా ఇది వేయచ్చు. మనం ఒక లీటర్కి ఐదు లీటర్ల నీళ్ళు అయితే వేద్దామండి. ఒక లీటర్కి పది లీటర్ల నీళ్లు చిక్కగా ఉంటే, లేదంటే పలసగా ఉంటే ఐదు లీటర్ల నీళ్ళు సరిపోతాయండి. ఇలా వేసుకుని మొక్కలకైతే స్ప్రే చేసేద్దాం. చూసారా, నేనైతేనండి ఇక్కడ ఆరు ఒక ఆరు లీటర్లు ఎంత ఉంటదండి, ఐదు అయితే వేయలేదు, కొంచెం పలసగానే ఉంది కదా.
ఇదిగోనండి ఇలా
ఇలా ప్రతి మొక్కని కూడా పూర్తిగా తడిచేటట్టు మనం ఇలా చేయటం వలన అటు పురుగులు పోతాయి, ఇటు మనకి పోషకాలు కూడా వస్తాయండి. పూత పుయ్యట్లేదు అన్న చెట్లకి ఇది చాలా బాగా పనికొస్తుంది. అలానే మొక్క మొదలను వేయటం వలన మంచిగా మనకే పువ్వులు వస్తాయి. అయితే మనం ఎప్పుడు కూడా వర్షం వచ్చినప్పుడు అయితే ఇలా చేయకూడదండి. కొంచెం అయినా మనకి వర్షం లేని సమయంలో చేసుకోవాలి, లేదా వర్షం కురిసి వెలిసిపోయిన తర్వాత కూడా మనం స్ప్రే చేయొచ్చు. కానీ వర్షానికి మాత్రం పోతుందండి. ఒక పూటైనా వర్షం రాకుండా ఉండాలి. ఇలా చేస్తే మన మొక్కలు మాత్రం చాలా గ్రీన్గా ఉంటాయండి. మనం యూరియా వేస్తారు కదండి వ్యవసాయంలో, వేసినప్పుడు ఎంత హెల్దీగా ఉంటాయో అంతే హెల్దీగా మన తోటలో మొక్కలైతే ఉంటాయండి. వీటి మట్టి పోయి చక్కటి పోషకాలు అందించటానికి అనుకూలంగా ఉండి మన మొక్కలు హెల్దీగా ఉంటాయి. నేను ప్రతిసారి కూడా ఇలాంటి వాటర్ని అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉంటానండి. లేదంటే మనం చిలకరించినా సరిపోతుంది. ఇలా మనం ఏది కుదిరితే అది. ఇదే కాదండి, మనం బియ్యపు కడిగిన నీళ్లు కూడా ఇలా స్ప్రే చేసుకోవచ్చు. మనం మూడు రోజులు ఊరటం వలనండి మనకే మంచిగా పురుగులు పోవటానికి ఉపయోగపడుతుంది, పోషకాలు వస్తాయి. అలానే మనం ఇవి మొక్క మొదలను వేయటం వలన కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఇవే కాదండి, నాలుగు అరటి పళ్ళు ఉన్నా మనం ఇలా మిక్సీ పట్టి వీటిని ఒక్క రోజు రెండు రోజులు ఊరనిచ్చి ఇలా స్ప్రే చేస్తే కూడా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. మరి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా.
ఈ నీళ్లు కూడానండి మూడు రోజులు పోయాకండి మంచి బలమైన ఫుడ్ గా తయారవుతుందండి. ఈ పసుపు ఏమో మొక్కలకి మంచి ఉపయోగాలు ఉంటాయి. ఈ నీళ్లు కూడా ఇలాగే వేసుకుని మనం స్ప్రే చేసేసుకోవచ్చు. చూసారా, అంతేనండి. దీన్ని కూడా మనం ఇలా స్ప్రే చేసేసుకోవటమే. ఇలా మన వంటింట్లో చాలా ఉన్నాయండి చిట్కాలు. అవి ఉపయోగించుకుంటే అన్ని రకాలుగా కూడా మన మొక్కలకే మంచి పోషకాలు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇది యాపిల్ అండి, మరి ఎప్పుడు కాస్తుందో చెప్పమ్మా, మనోళ్ళు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు కాస్తావో చెప్పు, పూత ఎప్పుడు వస్తుంది? ఇలా మనం మొక్క మొదలను కూడా ఈ నీళ్ళు అయితే ఇచ్చేద్దామండి. దానికి కూడా ఒక లీటర్కి పది లీటర్ల నీళ్లు లేదా ఐదు లీటర్లు. మీరు ఆకుముడత అండి, పచ్చిమిర్చికి ఆకుముడత ఎక్కువ వస్తుంది కదా, ఇలా ఏదో ఒకటి. ఇప్పుడు ఇందులో పసుపు ఉంది కాబట్టి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి పసుపు వల్ల. తర్వాత మనకే పులిసింది కదండి అరటి పళ్ళు ఓడబ్ల్యూడిసిలోని, ఆ నీళ్లు వేయటం వలన మంచి పూత రావడానికి ఉపయోగపడుతుంది, అటు ఆకుముడత లేకుండా ఉంటుంది. వచ్చాక మనం ఏం చేయలేమండి, రాకుండానే చూసుకోవాలి. అలానే ఇవి గులాబీ మొక్కలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే గులాబీ మొక్కలకి మనకి కంటికి కూడా కనిపించిన ఒక రకమైన తెగులు ఉంటుందండి. అంటే అది ఎక్కువ పచ్చి పాలుకి కానీ ఇలా ఇలాంటి వాటికి కానీ ఉపయోగపడుతుంది. నల్లగా ఆకుల మీద మచ్చ వస్తుంది, అది ఏంటో పురుగు ఇప్పటికి తెలియదు మనకే. అదో రకమైన తెగులండి అది. చామంతి మొక్కలకే పేను పట్టకుండా కూడా ఉపయోగపడుతుంది. ఈ ఆకులు మించి మంచి పోషకాలు తీసుకుంటాయండి. అరటి పండు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మీ దగ్గర నాలుగు అరటి పళ్ళే ఉన్నాయి అనుకుందాం, అవి మిక్సీ పట్టేయండి, ఇలా ఊరబెట్టండి, ఇలా స్ప్రే చేసేయండి, అంతే. జ్యూస్ లో నేను మజ్జిగ చేశాను కదండి, ఆ మజ్జిగ మూడు రోజులు అయ్యింది, ఇలా వేసేస్తున్నా. అలానే చూసారా పసుపు, ఇది కూడా ఇలా వేసేస్తున్నా. వేసి నింపుగా నీళ్లు వేసి మొక్కలకైతే ఇచ్చేద్దాం. చూసారా ఇలా ఎంత మంచి ఫుడ్ అండి. ఇంకా మీకు ఇది సరిపోకపోతే మరొక మూడు రోజులు ఉంచండి, మరి ఇంకా నాలుగు డబ్బాలు నీళ్లు కలుపుకుని ఇచ్చుకోవచ్చు. చూడండి కొండ మామిడి ఎలాగుందో. ఇలాంటి కాయలు కాయాలి అంటే మనం ఇలాంటి నీళ్ళు అయితే ఇవ్వాలండి, తప్పదు మరి. చూసారా? అలానే ప్రతి పువ్వులు పూసే మొక్కకి కూడా ఈ నీళ్ళు అయితే ఇచ్చేద్దాం. ఈ నీళ్లు ఈ పచ్చిమిర్చికి కానీ, ఈ మన గులాబీలకి కానీ, గులాబీలకండి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా? అన్నీనండి పువ్వులు పూసే ప్రతి చెట్టుకి ఇవ్వచ్చు నీళ్లు. ఎంతో మంచి బలమైన ఫుడ్. మన ఇంట్లో అరటి పండు తొక్కలు ఉంటే కూడా ఇలా చేసుకోవచ్చు. మీకు ఏవి కుదిరితే అవి చేసుకుంటారని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మీకు మల్లె పువ్వుల్లా పూసింది చూసారా? ఇది టేబుల్ నిమ్మండి. దీనికి కూడా మనం ఈ నీళ్ళు అయితే ఇచ్చేద్దాం. అలానే మీకు అరటి పళ్ళు కూడానండి నేరుగా కప్పెట్టే విధానం కూడా చూపిస్తాను. ఇదిగోనండి చిన్నదే ఒక కుండి వారన ఒక మూడు అరటి పళ్ళు ఇలా వేసేసి, అయితే మీరు మొక్క మొదలనైతే కప్పెట్టద్దు, చెట్టుకి దూరంగా కుండీకి దగ్గరగా, అంతేనండి. ఇలా నీళ్లు వేసేయటం వలన మంచి ఫుడ్ మొక్కలకే అందించిన వాళ్ళం అవుతాం. అంతేనండి. అన్నిటికీ ఇలా వేసేస్తున్నా. మల్లెపూలండి మంచి వాసన అయితే వస్తుందండి, ఘాటైన వాసన అయితే వస్తుంది. తోటలో ఈ పువ్వులు పూస్తుంటే భలే ఉంటుందండి. భలే పైకి రాగానే మంచి గమ్మత్తైన వాసన అయితే వస్తుంది. అలానే క్యాబేజీ కూడా ఎలాగుందో చూడండి. ఈ క్యాబేజీ కూడా ఇప్పుడు మరి వీటికి అవసరము. అలానే స్ప్రే చేద్దాము, స్ప్రే లేదనుకుందాం. ఇలా అండి, మన ఆడవారికి కల్లాపులు వేయటం అలవాటే కదా, ఇలా వేసేద్దాం. వేసేసి అలా మొక్క మొదలని నీళ్ళైతే వేసేద్దాం, అంతే. చూసారా కారు టైర్లో మనకి క్యాబేజీ ఎంత బాగా వస్తుందో.
పసుపు మొక్కలైతే పూతకైతే వచ్చాయండి. ఈ సమయంలో వీటికి చాలా అవసరము. మనం ఎరువులు కూడా ఇచ్చాము. ఈ నీళ్ళు ఇస్తే మంచిగా పూత అయితే వస్తుంది. చాలా మంది పసుపు పుయ్యి పుయ్యట్లేదు అంటున్నారు కదండి. ఫుడ్ సరిపోకండి, కొంచెం ఫుడ్ ఇవ్వండి, చక్కగా వస్తుంది. నేనైతే మట్టి కలిపేటప్పుడే దీనికి సరిపడగా కంపోస్ట్ అయితే ఇచ్చేస్తానండి. మనీ మనీ ఇచ్చి పని ఉండదు మనకి. తర్వాత నేను ఆవు ఎరువు ఇచ్చాను అంతే. మా తోటలో పొట్లకాయ చూడండి, చిన్న కాయి రెడీ అయిపోయింది, కోసుకుందాం. చూసారా, నేను అనుకోకుండా ఇలా జరుగుతూనే ఉంటుందండి. మొన్న అలాగే మన హైదరాబాద్ లో శివపార్వతి గారు నేను ఒకే రకం చీరలు అయితే కట్టుకున్నాము. ఇప్పుడు అనుకోకుండా కనకాంబరాలు కోస్తానని అనుకోలేదండి. ఈ కనకాంబరం రంగు చీర అయితే కట్టుకున్నా. ఇలా జరుగుతూ ఉంటుంది మనకి. మరి ఈ వీడియో ఇంతేనండి. రేపైతే అమ్మవారికి కనకాంబరాల మాలైతే కట్టి వేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.